Pudi Anand గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కప్ వాలీబాల్ ఇన్విటేషన్ టోర్నమెంట్కి విచ్చేయించినటువంటి వారి సహోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి సాదరంగా మీ అందరి కరతాళ నాయకులు, స్వతహాగా బ్యాడ్మింటన్ క్రీడాకారులు, క్రీడా పోషకులు, క్రీడా వీరిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా. వర్సెస్ శ్రీ పూడి ఆనంద్ గారు, ఉన్నత వ్యక్తిత్వం కలిగినటువంటి మన క్రీడాకారులు, క్రీడామానటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని ఘనంగా సన్మానిస్తున్నారు. మకుటం లేని మహారాజులాగా కిరీటాన్ని అందజేసి గిరిధరన్న గారు రాష్ట్ర స్థాయిలో కూడా ఎన్నో ఉన్నత పదవులు అలంకరించాలని జిన్ని కనపర్తి గంగాధర్ గారిని సన్మానిస్తున్నారు. ఈ డివిజన్ కార్పొరేటర్ శ్రీ మురారి గారు కోటంరెడ్డి గిరిధర్ గారిని కోరుతున్నాం.
I declare Andhra Pradesh Volleyball Nellore Rural M L A Cup two thousand twenty-four is hereby open.
Claps, చప్పట్లు.
Score please, sir.
Twenty-two twelve.
Twenty-two twelve in favor of Nellore Spikers. Out ball. Point to J P College. Good shot. Point to Vikas College, Vijayawada.
Good shot. Point Vikas.
ఈ రోజు ఇరవై తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్విటేషన్ రూరల్ ఎమ్మెల్యే cup ఈ జన్మదిన సందర్భంగా, ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం.
Twenty four nineteen.
ఇక్కడ ఈ టోర్నమెంట్ లో రాష్ట్రంలోని నలుమూలల నుంచి అన్ని టాప్ ఎయిట్ టీమ్స్ పాల్గొంటున్నాయి.
Set
ఇక్కడ మెయిన్ ఇక్కడ టీముల్ని బా- టీముల ఉద్దేశం ఏంటంటే, ఇది గ్రామీణ క్రీడ. గ్రామీణ క్రీడల్లో క్రీడల్లో ఉన్నటువంటి అందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మా నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కప్పు ఈ ఈ రోజు ఇక్కడ పెట్టిన దాని వల్ల మన రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో క్రీడా అభివృద్ధికి చెందాలని ఈ దీని దీని ప్రథమార్థం.
twenty twenty four.
దీని అందరు క్రీడాకారులంతా వెనకబడి ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులు, క్రీడాభిమానులు, క్రీడా సంఘాలు, క్రీడాకారుల్ని కోస్టల్లో ఉన్న క్రీడాకారులంతా ప్రోత్సహించారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మా నాయకుడు పేరు పెట్టి రూరల్ ఎమ్మెల్యే కప్పుగా పెట్టి ఈ నిర్వహిస్తున్నాము.
Set J
రేపటి రోజున ముగింపు కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమంలో మా Kotamreddy Sridhar Reddy గారు వస్తారు.
Captain Avantika
కోటం బహుమతులుగా మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు ఇచ్చి, అదే విధంగా ట్రోఫీలకు గెలుపొందిన వారికి బెస్ట్ పర్ఫార్మెన్స్, అదే విధంగా ట్రోఫీలు అందజేస్తారు.
captain Ramapuram captain Ramapuram captain call manager one point Ramapuram.
అది దీని దీని జన్మదినం సందర్భంగా ఈ టోర్నమెంట్ జరపడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.